Hi madam.
నమస్తే అండి.
మేడం, ఈ రోజున SumanShetty గారు బయటకు వచ్చేసారు. అసలు మీ ఫీలింగ్ ఏంటి?
ఈ రోజు వచ్చినా ఎప్పటికొచ్చినా అతను 1 వీక్‌కి మనం పోరాడాం ఇక్కడి వరకు వచ్చారు అంటే చాలా గ్రేట్. 14 వీక్స్ అసలు 2-3 వీక్స్ ఉండి వచ్చేస్తాను అనుకున్న వాళ్ళు ఇంతవరకు వచ్చారంటే అతను 100% రియల్ లైఫ్‌లో ఎలా ఉన్నారో హౌస్‌లో కూడా అలాగే ఉన్నారు. అందుకే జనాలకి ఎక్కువ కనెక్ట్ అయిపోయారు.
అవును.
అతను ఏంటంటే ఎప్పుడు కూడా ఏ స్థాయి నుంచి వచ్చారో అది ఆలోచించుకొని ఇప్పటికీ కూడా అలాగే ఉంటారు అతను రియల్ లైఫ్‌లో.
అంటే అంటే ఇప్పుడు ఆయన బయటకు వచ్చేయడం అలా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే మేమైతే.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు సంజన గారు
కానీ మనకి విన్నర్‌గా వచ్చారు అనుకోవాలి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చారంటే.
ఓకే, అది యాక్సెప్టెడే. కానీ ఈయనకంటే లోగా ఉన్న సంజన గారు ఈ రోజు నా టాప్ 5లో ఉన్నారు.
అంటే మనకి ఒక్క సెకండ్ చాలు, 1 మినిట్ చాలు. ఎప్పుడు ఎలా తిరిగిపోతదో మనం ఊహించలేము అది.
అవును.
అంతే.
అయితే ఒక ఓవరాల్గా బిగ్ బాస్లో సుమనన్న చేసిన ఎలిమినేషన్స్లో బెస్ట్ ఎలిమినేషన్ ఏది? నామినేషన్.
సంజన గారికి చేసారే అది సూపర్ అండి.
అవునా?
ఆ! అసలు అలా చేస్తారని ఊహించలేదు. అది హైలైట్.
హైలైట్.
హైలైట్ నామినేషన్ అది.
ఒకటే పాయింట్, ఎక్కువ మాట్లాడ్డు ఆయన.
ఆ!
ఇంట్లో కూడా అంతేనా మేడం?
ఆ! ఇంట్లో గూడా అంతే.
ఇంట్లో.
ఇప్పుడు ఇక్కడ హౌస్‌లోకెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే పెరిగింది. అంటే మనం అక్కడికెళ్ళిన తర్వాత ఒక లెసన్ నేర్చుకుంటాం.
అవును.
మనలో ఉన్న లెసన్ ఏంటంటే, మనలో ఉన్న మైనస్ పాయింట్స్ పోయి ప్లస్ పాయింట్స్ కింద మారుతుంది.
ఓకే.
అదొక అందరికీ గూడా బిగ్ బాస్ అంటే ఏదో అనుకుంటున్నారు.
ఉమ్.
కానీ మనం ఊహించకుండా మనలో ఉన్న మైనస్ పాయింట్స్ తీసి ప్లస్‌గా తయారు చేస్తున్నారు. మనిషి లోలో ఉంటే హైగా చేస్తున్నారు. అంటే మన ధైర్యాన్ని ఇస్తున్నారు వాళ్ళు.
ఓకే. SumanShetty గారి వైఫ్గా కాకుండా తనుజ మీద మీ రియల్ ఒపీనియన్ చెప్పండి.
తన వయసు తను ఆడుకుంటున్నారు.
అంటే ఇప్పుడు అందరూ చాలా మంది అనేది ఏంటంటే తనుజ ఆడేది కన్నింగ్ గేమ్ చాలా మంది చెప్తారు.
తను అంటే కన్నింగ్ గేమ్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది.
ఉమ్,
తన ఇష్టం బట్టి తను ఎలాగ ఆడుకుంటున్నారో తన ఇష్టం అది.
ఉమ్,
ఎలా ఆడుకోనివ్వండి. ఇక్కడ వరకు కూడా తను ఎన్ని ఆడినా, ఎలా ఆడినా తను టాప్ 5లో నించున్నారు కాబట్టి అదొక గ్రేట్.
ఉమ్,
అందరూ ఇక్కడ వరకు వచ్చారంటే ప్రతి కంటెస్టెంట్స్ అసలు బిగ్ బాస్ అవకాశం రావడమే చాలా గ్రేట్ అండి.
ఉమ్.
వాళ్ళు నిలబెట్టుకున్నారు, వాళ్ళు ఇంతవరకు నించున్నారు అంటే గ్రేట్.
ఓకే. ఇంకో క్వశ్చన్ మేడం. డెమాన్ పవన్కి రీతుకి మధ్య లవ్ అయితే స్టార్ట్ అయింది బిగ్ బాస్ హౌస్లో. అది బయట కూడా కంటిన్యూ అవుద్దా లేకుంటే అక్కడితోనే స్టాప్ అవుద్దా?
వాళ్ళు ఫ్రెండ్షిప్‌గా ఉన్నారు ఇద్దరు.
లవ్ కాదంటారా మీరు?
ఆహా! ఫ్రెండ్షిప్‌గా ఉన్నారు. జనాలు ఇంకో వేలో చూసుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ ఉంటదండి.
ఉమ్,
ఆళ్ళు ఏది ఊహించుకుంటే దాని మీదే వెళ్తది 100%.
ఓకే.
ప్రతిసారి నేను చెప్పేదేంటంటే వాళ్ళిద్దరిది ఫ్రెండ్‌షిప్. బయటకొచ్చినా ఫ్రెండ్లీగానే ఉంటారు. మేమైతే ఊహించుకున్నది అదే. మేము చూసింది కూడా వేలో అదే.
మీరు ఫ్రెండ్షిప్ అంటున్నారు. రీతు ఎలిమినేట్ అవగానే డెమాన్ పవన్ అక్కడ సెటైర్లో జోకులు వేసుకుంటా చాలా హ్యాపీగా ఉన్నాడు.
అంటే తను టాప్ 5కి వచ్చారు గదండీ!
ఓకే.
ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళ గురించి తను ఊహించుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఉంటది. తనకి ఒక చిన్న పర్సెంటేజ్ ఎక్కడో బాధుంటది.
ఉమ్, ఓకే.
ఉండదనట్లే.
ఉమ్,
కానీ తను అక్కడ ఉండిపోయారంటే అదే పాయింట్‌లో తను మళ్ళీ టాప్ 5లో ఉంటారా?
హ్మ్.
ఉండరు గదా!
ఉండదు.
అది మనం మైండ్‌లో పెట్టుకొని గేమ్ ఆడడానికెళ్లారు.
హ్మ్.
గేమ్ గురించి తను తన గురించి ఆలోచించాలి. బయట తను ఎళ్ళిపోయిందని చిన్న ఫీలింగ్ కూడా ఉంటది తనకి.
హ్మ్.
అంటే అన్ని రోజులు ట్రావెల్ చేశారు.
హ్మ్.
ఫ్రెండ్లీగా ఉన్నారు ఇద్దరు. మరి వెళ్ళిపోయారు అంటే ఒక చిన్న ఫీలింగ్ వస్తది గదా ఎవరికైనా.
ఇప్పుడు SumanShetty గారు, భరణి గారు బాండింగ్ అందరికీ తెలుసు. అందరూ చూసారు. అందరూ సపోర్ట్ కూడా చేశారు. ఈ బాండింగ్ వల్ల ఇద్దరు ఒకసారి ఎలిమినేట్ అయ్యారా?
ఆ! మేము అదే అనుకుంటున్నాం.
<chuckles>
అంటే ఇప్పుడు చూడండి, రామలక్ష్మణులు ఉంటారు.
హ్మ్. రామ్ లక్ష్మణ్.
రామ లక్ష్మణులు.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఒకరికొకరు విడిపోయారంటే అసలు ఉండలేరు.
హ్మ్. అదే అదొక ప్రాబ్లమ్. హ్మ్.
అందుకోసం ఆ దేవుడు ఇద్దరిని కలిపి ఒకసారే బయటికి పంపించారనుకుంటున్నా.
<chuckles>
ఆ బాండింగ్ ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతది.
హ్మ్.
ఎప్పుడు అలాగే ఉంటారు వాళ్ళు. ఎప్పుడు కూడా వాళ్ళు సినిమాస్ చేశారు. ఒకటి 2, 3 అలా చేశారు.
హ్మ్.
ఇద్దరు బాగా ఫ్రెండ్లీ. అతను జెన్యూన్ పర్సన్ అండి.
హ్మ్.
అలాంటి జెన్యూన్ పర్సన్‌కి, ఈ జెన్యూన్ పర్సన్‌కి కనెక్ట్ అయ్యి ఇద్దరిది రియల్ బాండ్ కుదిరింది.
అది. ఇప్పుడు ఇమాన్యుయల్ గురించి మీరసలు ఆయన గేమ్ చూసారు కదా! ఇప్పటి వరకు కూడా. ఇమాన్యుయల్ కూడా ఒక టాప్ 5లో ఉన్న పెద్ద ఓటింగ్ ఉన్న కంటెస్టెంట్.
ఆ!
మీరు ఆయన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అసలు ఇమాన్యుయల్ గెలిచినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదండి. తన 100% ఎఫెక్ట్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
గేమ్ వైస్‌గా ఎప్పుడు ఆడినా, తను ఎవ్వరితో తలపడినా గేమ్ విన్ అయ్యే వచ్చేవారు అతను.
హ్మ్.
అలాంటి అతను విన్ అయినా ఆశ్చర్యపడక్కర్లేదండి.
హ్మ్.
అతను పెట్టే ఎఫెక్ట్స్ పెట్టారు. ఎవరితో ఎలాగుండాలో ఉన్నారు. ఫన్ చేశారు.
హ్మ్.
అన్నీ చేశారు. అన్ని రకాలుగా ఉన్నారు. ఒక బాండింగ్ ఉంది.
అంటే ఏమన్నా మాస్క్ ఏమన్నా చూసారా మీరు?
ఒక మదర్ బాండింగ్. మాస్క్ అంటే మనం ఎప్పుడు ఎక్కడ అంటే మాస్క్ ఏం లేదు తనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఎక్కడ ఎలా మాట్లాడాలి?
హ్మ్.
ఎవరితో ఎలా ఉండాలి?
హ్మ్.
అన్నీ తెలుసు తనకి.
అదే అని చాలా మంది అంటున్నారు. సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇమాన్యుయల్.
సేఫ్ గేమ్ అంటే ఏముండదండి.
హ్మ్.
అక్కడ ఒక్కొక్క సిట్యుయేషన్ బట్టి వాళ్ళు మార్చుతారు. అంతే. అంటే వాళ్ళు మారకపోతే ఇంతవరకు వస్తారా టాప్ 5కి? ఎవరైనా? రారు గదా!
కళ్యాణ్.
కళ్యాణ్ పడాల అయితే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి.
హ్మ్. యెస్.
ఆ!
అంటే 3 వీక్స్ 3 వీక్స్ చాలా డల్‌గా ఉన్నాడు.
మన కామన్ మ్యాన్ లాగా వెళ్ళారు. ఆ! అంటే తను కూడా ఎవరితో ఎలా ఉండాలి?
హ్మ్.
ఏం చెయ్యాలి? అన్నీ చూసుకొని ఒక్క మైండ్ సెట్‌తో నుండి తనన్నీ చూసిన తర్వాత ఏ వేలో ఎళ్తే మన గేమ్ పాజిటివ్ అవుతది అని తను అప్పుడు స్టార్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము చిన్న ఫీలింగొచ్చింది.
ఓవరాల్. హ్మ్. హ్మ్.
కానీ మనం అదే ఉండిపోతే ఇంత సక్సెస్‌ని మనం చేయలేము.
ఓకే.
ఆ!
సెలబ్రేషన్ అనేది జరగదు.
సెలబ్రేషన్ జరగదు.
హ్మ్.
మనకిది 100 డేస్ సక్సెస్ అనుకోవాలండి. ఇప్పుడు ఒక సినిమా 100 డేస్ సక్సెస్ ఎలాగవుతదో, ఇతను ఆ టైప్‌లో 100 డేస్ సక్సెస్ కొట్టొచ్చారు అంతే.
హ్మ్.
బిగ్ బాస్.
ఇప్పుడు టాప్ 5లో ఉన్న కంటెస్టెంట్స్‌లో ఎవరైతే కప్పు కొడితే మీకు మీకు బాగుంటుంది అనిపిస్తుంది?
అందులో ఎవరు కొట్టినా ఆశ్చర్యం లేదండి.
అంతే.
ఆళ్ళు టాప్ 5 అంటే టాప్ 5 అందరూ విన్ అయ్యే లెక్కండి. అందులో ఎవరు విన్ అయినా ఓకే. తర్వాత ఎవరు విన్ అయినా ఆశ్చర్యం.
ఒకళ్ళ నేమ్ చెప్పొచ్చు కదా!
<laughs> ఒకళ్ళేం చెప్పడానికి మనం నిర్ణయించేది కాదిక్కడ.
<chuckles> Okay.
ప్రజలు నిర్ణయించేదది.
Okay.
Thank you. Thank you.
Top 5లో మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు?
ఇమాన్యుయల్, సంజనా గారు కూడా బాగానే ఉన్నారు. అంటే అందరూ ఆల్మోస్ట్ ఐదుగురు ఇష్టమే. ఇమాన్యుయల్ గారు గెలిచిన ఆశ్చర్యపడక్కర్లేదంటే అతను 100% ఎఫెక్ట్ పెట్టారు. అతనికి ఇచ్చిన ఒక మనకి రీజన్ ఉంటుంది రీజనబుల్గా.
Thank you madam. Thank you so much.
Thank you so much అండి. మీరు అందరూ సపోర్ట్ చేశారు ఇన్ని రోజులు. ఇతన్ని ఇంతవరకు తీసుకొచ్చారంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటి వరకు కూడా పాజిటివిటీ ఉన్నది అంటే మా వారికే, ఇంకా ఎవరికి కూడా అంత పాజిటివిటీ లేదు. మేము బయట వింటున్నాం, ఇంట్లో వింటున్నాం, అందరి దగ్గర వింటున్నాం. ఆ హ్యాపీనెస్ మేమైతే ఇలాగే ఉండాలి, ఇలాగే కంటిన్యూ చేయండి. మీరందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా వెళ్తాము. మీ వైజ్ కూడా ఏదైనా సపోర్ట్ కావాలంటే అడగండి, చేస్తారు.
Thank
Thank you.
Thank you so much అండి.